Hii friends, ముందు వీడియోలో ఈ blouse back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసి ఎలా రెడీ చేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ని perfect finishing fitting వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ మెడ పీస్ లేదా నెక్ లైన్ని స్టిచ్ చేయడం కోసం మనకి మిగిలిన ఈ వేస్ట్ పీస్లో ఎక్కువ క్లాత్ ఉండే పీస్ని తీసుకోవాలి. క్రాస్ ఉంది చూసారా, ఇలా క్రాస్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. క్రాస్గా ఉన్న సైడు స్కేల్ని ఇలా ప్లేస్ చేసుకొని 1.25 ఇంచెస్ విడ్త్ ఉండేలా ప్రతి క్రాస్ పీస్ని ఇలా మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా స్కేల్ని ప్లేస్ చేసుకుని లైన్స్ని డ్రా చేసుకున్నారంటే ప్రతి పీసు 1.25 ఇంచెస్ విడ్త్కి రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా ప్రతి పీసు 1.25 ఇంచెస్ విడ్త్ ఉండేలా ఇలా క్రాస్గా లైన్స్ని డ్రా చేసుకోవాలి. నేనైతే మామూలుగా కట్ చేసేస్తాను, బిగినర్స్కి ఈజీగా ఉంటుంది, అలాగే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇలా మనం నెక్ లైన్ are మెడ పీస్ని రెడీ చేసుకున్నామంటే అందువల్ల ఇలా లైన్స్ని డ్రా చేసుకొని కట్ చేసుకున్నారు అంటే ప్రతి పీసు ఒకే విడ్త్లో రెడీ అవుతుందన్నమాట. అంటే ఒకే వెడల్పుతో రెడీ అవుతుంది. ఇక్కడ మనం మెడ పీస్ని స్టిచ్ వేసేటప్పుడు ప్రతి పీసు ఒకే విడ్త్లో ఉండేలా రెడీ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బిగినర్స్ గబగబా స్టిచ్ చేయడం కాదు, ఫినిషింగ్ నీట్గా ఉండేలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. అలా అలవాటు చేసుకున్నారంటే బ్లౌజ్ ఎంత ఫాస్ట్గా స్టిచ్ చేసినా మీ దగ్గర ఉన్న ఈ ఫినిషింగ్ అనేది పోదన్నమాట. నెక్స్ట్ ఈ క్రాస్ పీసెస్కి టూ సైడ్స్ ఇలా క్రాస్గా ఉండేలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే క్రాస్ పీసెస్కి సాగే నేచర్ ఉంటుంది కదా. ఇక్కడ మనం యాడ్ చేస్తాం కదా, జాయింట్స్ దగ్గర కూడా క్రాస్గా ఉండేలా ఇలా కట్ చేసుకొని క్రాస్ పీసెస్ని క్రాస్గా యాడ్ చేసుకున్నామంటే జాయింట్స్ దగ్గర కూడా క్రాస్గా సాగుతుందన్నమాట. అందువల్ల ప్రతి క్రాస్ పీస్కి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. బ్లౌజ్ కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫినిషింగే కాదు, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. అందువల్ల వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. బిగినర్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది, అందువల్ల స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు బ్లౌజ్ కట్ చేయడం కాదు, స్టిచ్ చేసేటప్పుడు ఈ టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ని కట్ చేస్తే సరిపోదు కదా, బాడీకి అద్దినట్టుగా రావాలి అంటే స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా క్రాస్ పీసెస్ని క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా యాడ్ చేసుకున్న తర్వాత ఈ జాయింట్స్ దగ్గర ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, బిగినర్స్కి క్రాస్ పీసెస్ని ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఒక క్రాస్ పీస్ పైన సెకండ్ క్రాస్ పీస్ని ప్లేస్ చేసుకొని ఇలా పావు ఇంచి ఖర్చుతో ఇలా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా జాయింట్ చేసుకున్నారు అంటే క్రాస్ పీసెస్ని చాలా ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా లైన్ని డ్రా చేసుకొని ఈ లైన్ మీదనే స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్.
ఇలా స్టిచ్ వేసుకుంటే క్రాస్ పీస్కి సాగే నేచర్ ఉంటుంది. ఈ జాయింట్స్ దగ్గర కూడా ఇలా క్రాస్గా యాడ్ చేసుకున్నాము అంటే ఈ జాయింట్స్ దగ్గర కూడా క్లాత్ సాగుతుంది. అలా కాకుండా క్రాస్ పీసెస్ని స్ట్రైట్గా యాడ్ చేసుకున్నాము అంటే జాయింట్స్ దగ్గర సాగదు. అందువల్ల ఖచ్చితంగా క్రాస్ పీసెస్ని జాయింట్ చేసేటప్పుడు క్రాస్గా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ జాయింట్స్ దగ్గర ఈ క్లాత్ని టూ సైడ్స్కి ఈక్వల్గా ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మెడ పీస్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ ఈ జాయింట్ దగ్గర ఎత్తుగా లేకుండా ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం ఇలా టూ సైడ్స్ మనం నెయిల్తో రబ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ రైట్ సైడు, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడు మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పై వైపున మనం ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనం కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇచ్చారో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు 2 స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్ని కూడా యాడ్ చేసుకుందాం. బిగినర్స్కి ఈజీగా ఉండడం కోసం నేను సెకండ్ సైడ్ షోల్డర్ని ఎలా యాడ్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో లెంత్ అవుతుంది అని మాత్రం అనుకోవద్దు, బిగినర్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో చూస్తూ మీరు ఈజీగా ప్లెయిన్ బ్లౌజ్నే కాదు లైనింగ్ బ్లౌజ్ని కూడా perfect finishing వచ్చేలా స్టిచ్ వేసుకోగలుగుతారు. ఇలా మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత 2 షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడానికి ముందే ఇక్కడ కొన్ని టిప్స్ అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఇలా రావాలి. చూస్తున్నారా, ఇలా వచ్చింది అని అంటే మనకి సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కాకుండా షేప్ బెల్ట్ ఏ మాత్రం పైకి వెళ్ళినట్టుగా రాకూడదు, ఇలా రావాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావట్లేదు అని నాకు మన ఫ్రెండ్స్ చాలామంది కామెంట్ చేస్తున్నారు. చూడండి, సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడానికి ముందే షోల్డర్ని యాడ్ చేసిన తర్వాత ఇక్కడ టక్స్ పాయింట్ ఉన్నాయి చూసారా, ఈ 2 టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో లోతును తీసాం కదా, లోతు తీసిన సైడ్ ఇలా పర్ఫెక్ట్గా రావాలి. అలాగే సైడ్ జాయింట్ దగ్గర అంటే ఈ టక్స్ పాయింట్ దగ్గర ఈ క్లాత్ ఈక్వల్గా ఈ విధంగా రావాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది ఈ విధంగా కరెక్ట్గా రావాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. క్రింది వైపున ఈ 2 లేయర్స్ అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. సైడ్ జాయింట్ స్టిచ్ చేయడానికి ముందే ఇవన్నీ చెక్ చేసుకున్నాము అంటే మనకి సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా వస్తుంది, అలాగే స్ట్రైట్గా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేయడానికి ముందే ఇక్కడ కొన్ని టిప్స్ అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా రావాలి, స్ట్రైట్గా రావాలి అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఈ టక్స్ పాయింట్ దగ్గర ఎగ్జాక్ట్గా ఈ ఖర్చు క్లాత్ ఉంది కదా, ఈ ఖర్చు క్లాత్ 2 హ్యాండ్స్కి ఇలా ఈక్వల్గా రావాలి. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతే మనం హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేయాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్నాము అంటే సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది, స్ట్రైట్ లైన్ లాగా వస్తుంది. ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీరు కూడా మీ బ్లౌజ్కి సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా క్రాస్ పీస్ని, అంటే నెక్ లైన్ are మెడ పీస్ని, ఈ మెడ పీస్ రాంగ్ సైడ్ని అంటే ఈ ఫ్రంట్ పార్ట్ రైట్ సైడు, ఈ మెడ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఎగ్జాక్ట్గా పావించి మాత్రమే ఖర్చు తీసుకోవాలి. ఇక్కడ మీరు ఖర్చు ఏమాత్రం ఎక్కువ తీసుకున్నారు అంటే నెక్స్ బ్రాడ్ అయిపోతాయి. అలాగే ఇక్కడ క్రాస్ పీస్ని కానీ క్రింది వైపున బ్లౌజ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఏ మాత్రం మీరు లాగారు అంటే ఇక్కడ రౌండ్ నెక్ అంటే క్రాస్ పీస్ సాగుతుంది. అలాగే రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ నెక్ కూడా సాగే నేచర్ ఉంటుంది. ఏ మాత్రం మీరు కొంచెం లాగినా కూడా భుజాలు జారిపోతాయి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ నెక్స్ దగ్గర పైకి లేచినట్టుగా ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉండదు, ప్లస్ షోల్డర్ డ్రాప్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ ఈ క్రాస్ పీస్ని కానీ ఈ బ్లౌజ్ క్లాత్ని కానీ ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి ఇలా పావించి ఖర్చు కరెక్ట్గా తీసుకోవడం రాకపోతే మార్కర్తో మార్క్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ షోల్డర్ని యాడ్ చేసాం కదా, ఇక్కడ మనకి జాయింట్ చేసిన ఇక్కడ క్లాత్ ఉంటుంది చూసారా, జాయింట్ స్టిచ్ దగ్గర ఆ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ పై వైపున నెక్ లైన్ are మెడ పీస్ని ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర ఒక 1 ఇంచ్ వరకు ఈ నెక్ లైన్ని ఉంచుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం స్టిచ్ వేసిన ఈ స్టిచ్కి కొంచెం గ్యాప్తో ఈ టర్నింగ్స్లో అంతా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల ఈ నెక్ లైన్ are మెడ పీస్ అనేది బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. అందువల్ల ఈ టర్నింగ్స్లో అంతా టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనం స్టిచ్ వేస్తున్నాం కదా, ఈ స్టిచ్ దగ్గరికి మీరు టక్స్ ఇచ్చారు అంటే బ్లౌజ్ రైట్ సైడ్కి కట్ అయిపోతుంది. కాబట్టి మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనం స్టిచ్ వేసేటప్పుడు పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలని. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా మనం పావించి ఖర్చుతో స్టిచ్ వేస్తే ఇక్కడ ఈ నెక్ లైన్ రెడీ అయ్యాక పావించికి మాత్రమే రెడీ అవుతుందన్నమాట. ఇలా రెడీ అయినప్పుడు మనం హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఈ నెక్ లైన్ అనేది బ్యాక్ సైడ్కి టర్న్ చేసి హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఈ హెమ్మింగ్ స్టిచ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. అందువల్ల మనం ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడే పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకుంటే ఇక్కడ మనం ఫోల్డ్ చేసి ఈ నెక్ లైన్ పై వైపున స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా నీట్ ఫినిషింగ్తో రెడీ అవుతుంది. ఇక్కడ కూడా ఏ మాత్రం ఈ నెక్ లైన్ క్లాత్ని అంటే ఈ మెడ పీస్ క్లాత్ని అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీకు నీట్గా అర్థమవడం కోసం వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బిగినర్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ ఖర్చు పావించి ఖర్చును తీసుకుంటూ లోపలి వైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు బ్లౌజ్ క్లాత్ పైన అస్సలు స్టిచ్ రాకూడదు, ఓన్లీ ఈ మెడ పీస్ పైన మాత్రమే స్టిచ్ రావాలి, అది కూడా చివరికి రావాలి. ఇలా మనం స్టిచ్ వేసాము అంటే ఈ నెక్ లైన్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసి హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఈ నెక్ లైన్ మాత్రం బ్యాక్ సైడ్కి వెళ్తుంది, బ్లౌజ్ క్లాత్ అనేది కరెక్ట్గా రైట్ సైడ్కి వస్తుందన్నమాట. అందువల్ల ఈ నెక్ లైన్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఏ మాత్రం లాగకూడదు ఫ్రెండ్స్, కొంచెం లాగినా కూడా షోల్డర్స్ డ్రాప్ అయిపోతాయి. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా పావించికి మాత్రమే ఖర్చు వచ్చేలా ఇలా టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా క్లాత్ ఉంటుంది. అంటే మనం ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసిన తర్వాత బ్యాక్ సైడ్కి ఈ మిగిలిన వేస్ట్ క్లాత్ అనేది ఉంటుందన్నమాట. ఈ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయలేదు అంటే blouse వేసుకున్నప్పుడు నెక్స్ దగ్గర టైట్గా ఉంటుంది, అలాగే ఉబ్బెత్తుగా ఉంటుంది. కాబట్టి ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ అంతా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత హెమ్మింగ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఈ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ని కట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా కట్ చేయాలి. బ్లౌజ్ క్లాత్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూసారా నెక్ లైన్ ఎంత నీట్గా వచ్చిందో. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పావించి ఖర్చు మాత్రమే ఉండాలి. బ్యాక్ సైడ్కి ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం నెక్ లైన్ని స్టిచ్ వేసుకున్నాము అంటే బ్లౌజ్ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా మనం నెక్ లైన్ని స్టిచ్ వేసుకున్న తర్వాత స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ back part front part cloth ఉంది కదా, ఈ క్లాత్ రైట్ సైడ్, ఈ స్లీవ్స్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఈ షోల్డర్ దగ్గర స్టిచ్, అలాగే ఈ స్లీవ్స్ టక్స్ పాయింట్ ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కానీ ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ 2 టక్స్ పాయింట్స్ కరెక్ట్గా టచ్ అయ్యేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ బ్లౌజ్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ 2 టక్స్ పాయింట్స్ ఒకదాని మీద ఒకటి టచ్ అయ్యేలా ఇలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఈ సెకండ్ సైడ్ కూడా 2 టక్స్ పాయింట్స్ ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేయడం కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున క్లాత్ మీద స్టిచ్ రాకుండా నీట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం ఒక హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్ని యాడ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ స్టిచ్ దగ్గర ఇలా నెయిల్తో రబ్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా నీట్గా హ్యాండ్తో రబ్ చేసుకోవాలి. ఇలా మనం ఒక హ్యాండ్ని యాడ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకుందాం. ఎగ్జాక్ట్గా ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఈ స్టిచ్ పైన ఈ స్లీవ్స్ పార్ట్ రాంగ్ సైడ్ని మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఎండ్ వరకు పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం హ్యాండ్ని యాడ్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా సైడ్ జాయింట్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఈ 2 టక్స్ పాయింట్స్ ఇలా మ్యాచ్ అయ్యేలా స్టిచ్ వేసుకోవాలి. మామూలుగా నేను ఒక హ్యాండ్ మాత్రమే యాడ్ చేయడం చూపిస్తాను, ఇక్కడ బిగినర్స్ కోసం కాబట్టి సెకండ్ హ్యాండ్ని కూడా యాడ్ చేయడం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనం కరెక్ట్గా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున క్లాత్ ఈ స్టిచ్లోకి రాకుండా ఇలా హ్యాండ్తో టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం పాదమించి ఖర్చును మెయింటైన్ చేస్తూ 2 స్టిచ్చెస్తో హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్ని యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ నెయిల్తో రైట్ సైడ్కి క్లాత్ని టర్న్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని అంతా కట్ చేసుకొని నెక్స్ట్ ఈ స్లీవ్స్ పార్ట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో ఖచ్చితంగా ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు లెంత్ అయి ఉండొచ్చు, కానీ ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే కొంచెం టైం స్పెండ్ చేయాల్సిందే ఫ్రెండ్స్. ఇలా 2 హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఆర్మ్ హోల్ కర్వ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మనం హ్యాండ్స్ని యాడ్ చేసిన తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం ఎగ్జాక్ట్గా ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ వరకు స్ట్రైట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నారు అంటే బిగినర్స్కి ఈ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవచ్చు. అలాగే సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా వస్తుంది, నెక్స్ట్ స్ట్రైట్గా వస్తుంది అనమాట. చూసారా, ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ 2 స్టిచెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకుని ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత next back part front part loose ఉంటుంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్టిచ్ వేసుకోవాలి. Next measurement blouse front part అలాగే బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇలా మనం back part front part loose దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ని డ్రా చేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్నాము అంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది, అలాగే ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆల్రెడీ మనం హ్యాండ్స్ పార్ట్ వరకు స్టిచ్ వేసుకున్నాం కదా, అదే స్టిచ్ దాకా స్ట్రైట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా మనం 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకొని ఇక్కడ ఎక్స్ట్రాగా ఏదైనా క్లాత్ ఉంటే, అంటే ఈ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసిన తర్వాత ఈ ఎండ్లో ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. నాకైతే ఎక్స్ట్రా క్లాత్ ఏమీ లేదు, ఈక్వల్గా వచ్చింది. చూసారా, ఇలా వస్తే ఓకే. సపోజ్ మీకు కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువలు వచ్చాయి అంటే ఇలా క్లాత్ని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇలా ట్రిమ్ చేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి, లేదంటే మనకి క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మిగిలుంటే ఆ క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కానీ ఇది ప్లెయిన్ బ్లౌజే కాబట్టి ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాల్సిన అవసరం ఉండదు. అంటే ఇదేమీ అంత గుచ్చుకునే క్లాత్ కాదు కదా, ప్లెయిన్ క్లాత్ కాబట్టి ఇలా అయినా వదిలేయచ్చు అనమాట. ఇలా ఒక సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం ఈ టిప్స్ని ఫాలో అవుతూ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఇలా నీట్గా ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది. చూసారా, blouse finishing fitting side joint మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ని మనం ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఇలా blouse stitching కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ ఫినిషింగ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున 4 లేయర్స్ ఇలా రావాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రావాలి. అలాగే ఇలా ప్లేస్ చేసినప్పుడు 4 లేయర్స్ పర్ఫెక్ట్గా రావాలి. బ్లౌజ్కి హెమ్మింగ్ వేసిన తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారా? బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇలా నీట్గా వచ్చింది. అలాగే ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా blouse back part, next front part చూసారా, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా వచ్చింది. అలాగే షేప్ బెల్ట్ చూసారా, ఇలా పర్ఫెక్ట్గా రావాలి. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రావాలి. బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్లో క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ఇవ్వాలి. అలాగే షేప్ బెల్ట్ ఇలా పర్ఫెక్ట్గా 2 షేప్ బెల్ట్స్ కరెక్ట్గా రావాలి. అలాగే సెకండ్ డాట్ కానీ ఫస్ట్ డాట్ ఈ విధంగా రావాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ are chest అనేది తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్ ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రావాలి. అలాగే బ్లౌజ్కి హెమ్మింగ్ వేసిన తర్వాత చూసారా, నెక్ లైన్ are మెడ పీస్ ఎంత నీట్గా పావు ఇంచుకి బ్యాక్ సైడ్కి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎంత నీట్గా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. మనం బ్లౌజ్కి ఈ విధంగా ఫినిషింగ్ ఇచ్చాము అంటే ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ ఫినిషింగ్ అంటే ఓవర్లాక్ ఒక్కటే కాదు ఫ్రెండ్స్, మనకి రాంగ్ సైడ్ బ్లౌజ్ని చూస్తే కూడా అంత నీట్గా ఉండాలన్నమాట. ఈ విధంగా మనం ఫినిషింగ్ ఇచ్చాము అంటే ఎవరైనా ఈ బ్లౌజ్ని చూసి వావ్ అనాల్సిందే. చూసారా ఫ్రెండ్స్, బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు 4 లేయర్స్ క్రింది వైపున ఈక్వల్గా రావాలి. అలాగే 2 హ్యాండ్స్ కరెక్ట్గా రావాలి. చూసారా, బ్లౌజ్ క్రింది వైపున ఈ విధంగా రావాలి, 2 హ్యాండ్స్ ఒకే హైట్లో రావాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఏ మాత్రం ఈ షేప్ బెల్ట్ దగ్గర క్లాత్ పైకి వెళ్ళకూడదు. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రావాలి. బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ ఏ మాత్రం చెస్ట్ని ప్రెస్ చేసినట్టుగా రాకుండా బస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.